కాలమాన ప్రకారంగా మనం 24 గంటల సమయాన్ని రోజులో దేవుడిస్తే, మనము సంవత్సరంలో దేవునికి ఇచ్చింది ఎంతంటే ఎంతండి? 4 రోజులు అంతే. నిజంగా మనం గుండెల మీద చేసుకుని 4 రోజులు సంపూర్ణంగా మనం దేవునికి ఇచ్చాము అని ధైర్యంగా చెప్పేటువంటి వారు లేరు. ఆలోచన చేయండి. నేను చాలా రోజులు దేవునికి ఇచ్చాను అనుకుంటాం, కానీ అది నిమిషాల్లో లేకపోతే గంటల్లో కన్వర్ట్ చేస్తే మనం దేవునికి ఇచ్చింది ఏమీ లేదు. మరి దేవుని నుంచి మనం పొందినటువంటి కృప గురించి ఎప్పుడైనా ఆలోచన చేశారా? దేవుడు మన ఎడ చూపించినటువంటి ప్రేమను ఎప్పుడైనా కొలమానం వేశారా? 24 గంటల్లో దేవుని కృపలోనే కదా మనం బ్రతుకుతున్నాము. దేవుని కృప లేకపోతే మనం ఏమైనా బ్రతకగలమంటారా? ఆయన ఇచ్చినటువంటి రోజులో 24 గంటల్లో 12